Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ మరమరాల తాలింపు. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తినవచ్చు. ప్రాసెస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ మినపపప్పు వేసుకోవాలి. మినపప్పు తినేటప్పుడు పంటికి తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ స్పూన్ జీరా, పావు స్పూన్ ఆవాలు, మూడు పచ్చిమిర్చీలు కట్ చేసుకొని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, మీ టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకొని సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఇద్దరికి సరిపోయే అంత మరమరాలను తీసుకున్నాను. ఈ మరమరాలను వాటర్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత ఈ గ్రేవీలో మరమరాలను వేసుకొని మరమరాల పైనుంచి నిమ్మకాయను చల్లుకోవాలి. నిమ్మకాయ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. గ్రేవీ మొత్తం మరమరాలకు పట్టేలాగా చక్కగా ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇంతేనండి, వేడి వేడి మరమరాల తాలింపు రెడీ అయిపోయింది. చూడగానే తినాలనిపిస్తుంది కదా మీకు కూడా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.